mango payasam ఎలా చేయాలో చూపిస్తా. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసిర్రా? టేస్ట్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ చేయకపోతే నా ఛానల్ మొత్తం ఈ వీడియో మొత్తం చూడండి. తయారు చేసుకుందాం ఇప్పుడు. హలో హలో గాయ్స్, ఇవాళ వచ్చేసి mango payasam చేసుకోబోతున్నాం. కావాల్సిన వస్తువులు గీ అన్నమాట. ఎట్లా చేయాలో ఇప్పుడు చూసుకుందాం. బాండ పెట్టుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. దాంట్లోనే కొద్దిగా అంత ఇంకా నెయ్యి వేసుకొని 1 కప్ సేమియాలను ఇట్లా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అంత mango payasam ఇట్లా ఉడికిన తర్వాత ఇట్లా ఉడకాలి. తర్వాత పాలు, పచ్చి పాలు పోసుకోవాలి. యాలకులు మసిలేటప్పుడు యాలకులు వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఇలాంటి చెంచాలు 3 చెంచాలు షుగర్, ఇట్లా బాగా మసిలిన తర్వాత నేను సేమియాలు గట్రా ఉడికిపోయినాయి. బంద్ చేసి ఫ్యాన్ గిట్ట పెట్టి చల్లారించుకోవాలి. దేవుని దగ్గర పెట్టుకోవడానికి ఎండాకాలంలో mango సేమియా, mango payasam. సేమియాలు ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు mango ని చక్కెరని మిక్సీ పెట్టాలి. చక్కెర దాంట్లోకి నీళ్ళు, ఐస్ క్యూబ్స్ 4. దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. దీన్ని అయితే ఫిల్టర్ చేసుకున్నాం. ఇప్పుడు అది చల్లారిన తర్వాత దాంట్లోకి ఇది పోసుకోవడమే. మా ఇంట్లో mango చెట్టు ఉందండి, మ్యాంగోస్ బాగుంటాయి. అందుకనే రోజుకొకటి ఇలా చేసుకొని తింటాం. సేమియాలు గోరువెచ్చగా ఉంది, చల్లారింది. దాంట్లోకి ఇది కలుపుకోవడమే. mango సేమియా రెడీ. mango తో పాయసం. మీరు గట్రా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్కి వేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి పాయసం రెడీ అయిపోయింది.
ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి మీరు గట్రా ఇంట్లో ట్రై చేయండి. సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోతుంది, టేస్ట్ గట్రా బాగుంటుంది. అట్లా mango తినడం బదులు ఇట్లా వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు కొత్తగా పెట్టుకున్నా కదా, అందుకనే ఏం అర్థం కావట్లే, ఏం చెప్పాలో అర్థం కావట్లే. నా మాటల్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించి నా ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.